Hi, hello, namaste. Welcome to Y K News. Let's watch headlines. ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త, డిఏ ప్రకటించే అవకాశం. ఊరిల్లే ప్రయాణికులపై బంద్ ఎఫెక్ట్, బస్సు లేక ప్రయాణికుల అవస్థలు. జూబ్లీహిల్స్ బైపోల్లో కాంగ్రెస్కు సిపిఐ మద్దతు, బీజేపీ ప్రమాదకర శక్తిగా మారిందని విమర్శలు. తిరుమల శ్రీవారి భక్తులకు అలర్ట్, రేపే జనవరి నెల దర్శనకోట టికెట్లు విడుదల. పాక్ వైమానిక దాడి అనాగరికం, ఏసీబీ నిర్ణయాన్ని సమర్థించిన Rashid Khan. దేశవ్యాప్తంగా Nasha Mukt Bharat సాధించేందుకు యువత డ్రగ్స్ దుష్ప్రభావాలకు దూరంగా ఉండాలని, వాటి వినియోగాన్ని అరికట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిలుపునిచ్చాయి. ఇందులో భాగంగా అధికార యంత్రాంగం గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు డ్రగ్స్ దుష్ప్రభావాలపై ప్రచారం చేపట్టాయి. ఈ నేపథ్యంలో గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు బానిసై బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని YK TV బృందం ప్రత్యేక కథనాలతో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు. Right, good afternoon Suryarao. యువత డ్రగ్స్కు బానిసలు కావడంపై మీ దగ్గరున్న సమాచారం ఏంటి? రైట్ సూర్యారావు, సూర్యారావు మ్యూట్లో మ్యూట్లోకి రండి, అన్మ్యూట్ తీయండి. సూర్యారావు
వినిపిస్తుందండి?
ఇప్పుడు వినపడుతుంది సూర్యారావు. Okay, continue.
Agency ప్రాంతంలో ప్రత్యేకంగా గంజాయి అనేక గ్రామాలలో పండించేవారు. ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాన్ని పూర్తిగా నిర్మూలించేందుకు చర్యలైతే చేపట్టారు. పోలీస్ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టి గ్రామ గ్రామాన అవగాహన కల్పించి గంజాయి వినియోగాన్ని ఆ, పూర్తిగా అరికట్టారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో అనేక గ్రామాలలో గంజాయి సాగు చేసేవారు. దీనిని అరికట్టేందుకు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ టీం ఏర్పాటు చేసి ఈగల్ టీం ద్వారా గ్రామ గ్రామాన్న ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించి గ్రామాలలో అలాగే విద్యాశాఖ, పాఠశాల కళాశాలల్లో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించి వీటి వినియోగంపై ప్రత్యేక చర్యలు అయితే తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న Nasha Mukt Bharat దాన్ని సాధించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. గంజాయి డ్రగ్స్ వినియోగాన్ని అరికట్టేందుకు పటిష్టమైన చర్యలు అయితే చేపట్టింది. ఇందులో భాగంగా కళాశాల పాఠశాలల్లో ప్రత్యేక నిఘా కెమెరాలు నిర్వహించి ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి మనతో పాటు ఎన్ఎస్ఎస్ జిల్లా నోడల్ ఆఫీసర్ మనతో ఉన్నారు. ఏ విధంగా అవగాహన కల్పిస్తున్నారు, విద్యార్థులకు ఈ డ్రగ్స్ వినియోగంపై ఎటువంటి చర్యలు చేపడుతున్నారో వారి మాటల్లోనే మనం విందాం. చెప్పండి సార్.
నమస్కారం సార్, నేను జి గౌరీ శంకర్రావు అండి, N S S district nodal officer, government degree college పాడేరండి. మేము ఈ మత్తు పదార్థ యువత మత్తు పదార్థాలకి బానిస కాకుండా ఉండడానికి కోసం మేము ప్రథమ, ద్వితీయ, తృతీయ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు వివిధ రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలని నిర్వహిస్తున్నాం సార్. ఇక్కడ పాడేరు మెడికల్ కాలేజీ సిబ్బంది, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ జీజీహెచ్ వారు సహకారంతో మరియు ఏఎస్పి గారు, డిఎస్పి గారు, అలాగే లోకల్ సిఐ గారు, ఎస్ఐ గారి చేత కూడా మేము కళాశాలలో వివిధ రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది సార్. అలాగే పిల్లల్లో వాళ్ళకి ఉత్తేజపరచడానికి దీని వల్ల కలిగే అనర్థాల గురించి కూడా సైకాలజిస్ట్ ని, అలాగే జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్ ని కూడా తెప్పించి దానివల్ల మత్తు పదార్థాల వల్ల కలిగే దుష్పరిణామాల గురించి వివరిస్తూ ఫ్యూచర్ లో వారి తాలూకా లైఫ్ లో వారు ఏ రకంగా తయారవుతారు, వారు ఏ రకంగా ఉంటారు అనేది ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ యువత ఈ డ్రగ్ డ్రగ్స్ కి మత్తు పదార్థాలకి బానిస కాకుండా ఉండడానికి మన జిల్లా ఆ జిల్లా కలెక్టర్ గారు గౌరవ ఏఎస్ దినేష్ కుమార్ గారు, అలాగే స్పోర్ట్స్ అని రకరకాలైనటువంటి కెరియర్ గైడెన్స్ మీద, అలాగే నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్ మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వివిధ పోటీ పరీక్షలకు ఆ శిక్షణ కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఈ యువత ఎక్కువగా ఈ దీనికి ఇది అవ్వకుండా ఉండడానికని మా కళాశాలలో యువతకి వ్యాసరచన పోటీలు, అలాగే డిబేట్, అలాగే క్విజ్ కాంపిటీషన్ కూడా నిర్వహించి వివిధ రకాల ఆ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి. అలాగే మా కళాశాలలో నాలుగు ఎన్ఎస్ఎస్ యూనిట్లు ఉన్నాయి. ఇంచుమించుగా నాలుగు యూనిట్లు కూడా నాలుగు వందల మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, అలాగే ఈ మధ్యనే యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు కూడా ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారండి. వీరు వారి యొక్క దత్తత గ్రామాలలో ప్రజలకి అవగాహన కల్పిస్తూ వాళ్ళు గంజాయికి మీరు పండించకండి, మీకు మరొక రకమైనటువంటి క్రాప్ కాఫీ అని లేకపోతే రాజ్మా అని చెప్పి మిగతా ఆ వ్యవసాయం మీద దృష్టి పెట్టండి అని చెప్పి వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించి, అలాగే దత్తత గ్రామాల్లో ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఊర్లో కూడా ఎవరైతే ప్రతి వాలంటీర్ కూడా పది ఇంటి దత్తత తీసుకుని వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా సీజనల్ డిసీజెస్ మీద ఎక్కువగా ఈ గంజాయి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని చెప్పి మన ఏజెన్సీ అల్లూరి సీతారామరాజు జిల్లాని డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దడానికి, అలాగే గౌరవ మన చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ గంజాయి మీద ఈగల్ టీమ్ ని కూడా నిర్వహించడం జరిగింది. ఆ ఈగల్ టీం వారు కూడా వివిధ కళాశాలలు అయితేనేమి, అలాగే స్కూల్స్ అయితేనేమి, జూనియర్ కాలేజీలోని, డిగ్రీ కళాశాలలోని మొత్తము ఉన్నటువంటి కళాశాల స్కూల్స్ లో కూడా అవగాహన కల్పిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా పోలీస్ శాఖ వారు, అలాగే మెడికల్ సిబ్బంది వారు, అలాగే పాత్రి పాత్రికేయ మిత్రులు కూడా వివిధ రకాలైనటువంటి పోటీలు నిర్వహించి వారు కూడా యువతకి ప్రేరేపించి వివిధ రకాలైనటువంటి క్రీడలపై ఆసక్తి కల్పించడానికి కూడా వారు ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకు గాను వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే సూర్యారావు, ఇక ఈ ఈ డ్రగ్స్ క్యాంపెయిన్ గురించి యువత నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? అలాగే మన YK TV చేస్తున్న క్యాంపెయిన్ నుంచి కూడా ఎలాంటి స్పందన వస్తుంది? అధికారులు ఏమంటున్నారు?
డ్రగ్స్ కు వ్యతిరేకంగా చేపడుతున్న ఆ ఈ కార్యక్రమాన్ని అనేక మంది అనేక కళాశాలల్లో కానీ పాఠశాలల్లో కానీ విద్యా విద్యార్థులతో సహా ఉపాధ్యాయ బృందము అలాగే అధ్యాపక బృందాలు ప్రత్యేకంగా హర్షం వ్యక్తం చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే దీనివల్ల అవగాహన అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థులు కూడా మనతో ఉన్నారు. ఆ విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడి మనం తెలుసుకుందాం.
ఓకే
ఈ YK TV ద్వారా మేము నిర్వహిస్తున్న కార్యక్రమం మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, డ్రగ్స్ గురించి ఏ విధంగా మీరు అనుకుంటున్నారు?
నమస్కారం సార్, నా పేరు బోయిప దుర్గాసాయి ప్రకాష్. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో థర్డ్ ఇయర్ బీకామ్ చదువుతున్నాను. నేను ఒక ఎన్ఎస్ఎస్ వాలంటీర్గా అవగాహన అంటే డ్రగ్స్ డ్రగ్స్ కోసము అవగాహన కల్పించడానికి మా మా వంతు కృషి చేస్తున్నాము. అలాగే విద్యార్థులు ఎటువంటి డ్రగ్స్కు బారిన పడకుండా మంచి మంచి ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలని మేము ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అలాగే సార్స్తో కలిసి అవేర్నెస్ అనేది కల్పిస్తున్నాము. ఎటువంటి డ్రగ్స్ బారిన పడకూడదని విద్యార్థులకు అవగాహన చూపించడానికి సమ గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి అలాగే
ఈ కార్యక్రమాన్ని YK TV నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ చెప్పండి.
అన్ని శాఖల వారి నుండి సహకారం అనేది చూపిస్తున్నారు.
YK TV నిర్వహిస్తున్న ఈ డ్రగ్స్ క్యాంపెయినింగ్ కి విశేష స్పందన లభించిందని చెప్పుకోవచ్చు. మరోసారి సార్ మనతో పాటు ఉన్నారు, ఆయన కూడా తన మాటల్లోనే మన మనతో షేర్ చేసుకుంటారు.
ఓకే
చెప్పండి సార్, YK TV నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం మీకు ఏ విధంగా ఉంది, విద్యార్థులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
ఈ కార్యక్రమం వల్ల నా పేరు వి శంకర్రావు, కామర్స్ లెక్చరర్ని. దీనివలన విద్యార్థులకే కాకుండా పబ్లిక్ కూడాను అనేకమైన కార్యక్రమాలు అందరు కూడా జిల్లా యంత్రాంగం అనేది అందరు కూడా చేయడం వలన వాళ్ళ అవగాహన కలిపి ఈ గంజాయి అనే కల్టివేషన్ కూడా ఏజెన్సీలో చాలా తగ్గింది. దానివల్ల తగ్గడం వల్ల ఈ ఉపయోగించే వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్కడైతే అక్కడ అవగాహన కల్పించడం వల్ల వాళ్ళు కూడా తగ్గి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండి వాళ్ళ హెల్త్ని కాపాడుకొని ఆరోగ్యంగా ఉంటున్నారని నేను కోరుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని ఈ జిల్లా యంత్రాంగాన్ని దానికి సంబంధించిన అధికారులను కూడా మరొకసారి కోరుకుంటూ ఈ ప్రోగ్రాన్ని ఎప్పుడు ఇలా కంటిన్యూ చేస్తే మనం ఈ గంజాయిని నిర్మూలించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అది అందరు కోఆపరేషన్ ఉంటేనే మనం దాన్ని నిర్మూలించగలుగుతాము. అందరు కూడా అందరు వాళ్ళ సహకారం, ఈ పత్రికల వాళ్ళు అందరు కూడా సహకారంతో దీన్ని మనం ముగింపు చేస్తామని, ఎప్పటికైనా దీనికి అంతం ఉంటుంది. అందరు కోఆపరేషన్ కావాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి YK TV వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all of you.
YK TV నిర్వహిస్తున్న డ్రగ్ క్యాంపెయినింగ్ అంటే డ్రగ్స్ కు వ్యతిరేకంగా చేపడుతున్న ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా అధ్యాపక బృందం, విద్యార్థులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీనిని సద్వినియోగం చేసుకొని వారి బంగారు భవిష్యత్తును కాపాడుకోవాలని, గిరిజన విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఎదగాలని, వారి జీవితాలను కాపాడుకొని డ్రగ్స్ జోలికి పోకుండా ముందుకు వెళ్ళాలని, వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని YK TV నుండి జిల్లా కరస్పాండెంట్ సూర్యారావు కోరుకుంటున్నారు.
okay thank you Suryarao. వివాదాస్పద దర్శకుడు Ram Gopal Varma మరో వివాదంలో చిక్కుకున్నాడు. ఇటీవల జరిగిన ఓ ఇంటర్వ్యూలో దేవుళ్ళు, హిందూ ఇతిహాసాలు, భారత్ ఆర్మీ, ఆంధ్రులను దూషించినట్లు రాజమండ్రి ట్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు న్యాయవాది మేడా శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. ఆర్జీవీతో పాటు యాంకర్ పైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. RGV వ్యాఖ్యల వెనుక విదేశీ టెర్రరిస్టులు ఉండొచ్చని ఆరోపించారు. ఈ ఫిర్యాదు మేరకు పోలీసులు రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదు చేశారు. కాగా గతంలోనూ ఆర్జీవీపై పలు కేసులు నమోదైన సంగతి తెలిసిందే.
Telangana వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతోంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనపై హైకోర్టు ఇచ్చిన స్టేను నిరసిస్తూ బీసీ సంఘాల జేఏసీ చేపట్టిన బంద్కు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు, పలు ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. విద్యా సంస్థలు, వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నాయి. మరోవైపు విద్యా సంస్థలకు యాజమాన్యాలు సెలవు ప్రకటించాయి. తెల్లవారుజాము నుంచే డిపోల్లో బస్సులు నిలిచిపోయాయి. బస్సులు బయటకు రాకుండా డిపోల ఎదుట బీసీల సంఘాల నాయకులు బైఠాయించారు. శాంతియుతంగా బంద్ జరపాలని పోలీసులు సూచించారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. బంద్తో ప్రజా రవాణా స్తంభించింది. దీంతో ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్లు, ఆటో వాలాలు డబుల్ రేట్లు వసూలు చేస్తున్నాయి. పోలీసులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. బంద్ ఫర్ జస్టిస్ పేరుతో జరుగుతున్న బీసీ సంఘాల బంద్తో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. ఈ బంద్లో అన్ని పార్టీల రాజకీయ నేతలు పాల్గొని తమ మద్దతు తెలిపారు. సికింద్రాబాద్లో బీసీ సంఘాల నాయకులకు మంత్రి Konda Surekha మద్దతు తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ బీజేపీ వల్లే బీసీ రిజర్వేషన్లు ఆగిపోయాయని విమర్శించారు. అసెంబ్లీలో బీజేపీ మద్దతు తెలిపి గవర్నర్ వద్ద అడ్డుకున్నారని ఫైర్ అయ్యారు. గవర్నర్ దగ్గర మూడు నెలలుగా బీసీ రిజర్వేషన్ బిల్ పెట్టుకున్నారని మండిపడ్డారు.
ఇక హైదరాబాద్లోని జూబ్లీ బస్ స్టేషన్ వద్ద బీసీ సంఘాలు ధర్నాలో బీజేపీ ఎంపీ Etela Rajender పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆపాలని విమర్శించారు. పద్ధతి ప్రకారం చేయకుండా కేంద్రం సహకరించలేదంటే ఎలా అని ప్రశ్నించారు. తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక చట్టసభల్లోనూ మంత్రి వర్గాల్లోనూ బీసీలకు వాటా కావాలన్నారు. జనాభాలో అధిక శాతం ఉన్న బీసీలకు రాజ్యాధికారం కావాలని, బీజేపీ అధికారంలోకి వస్తే ఓబీసీ సీఎం అవుతారని జోస్యం చెప్పారు. తెలంగాణ జాగృతి అధినేత్రి Kavitha ఖైరతాబాద్లో నిర్వహించిన ధర్నాలో పాల్గొన్నారు. బంజారాహిల్స్లోని తన నివాసం నుంచి ఆటోల్లో ర్యాలీగా ఖైరతాబాద్ చేరుకున్నారు. అనంతరం బీసీల సంఘాలకు మద్దతు తెలిపిన Kavitha పదే పదే బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని మండిపడ్డారు. బీసీ బంద్కు మద్దతుగా M L C Balamuri Venkat Nizamabad bus depot ఎదుట ధర్నా చేయగా షాద్ నగర్ డిపో ముందు ఎమ్మెల్యే శంకర్ బైఠాయించి నిరసన తెలిపారు. ఖైరతాబాద్ చౌరస్తాలో జరిగిన మానవహారంలో Kavitha తనయుడు పాల్గొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించే వరకు పోరాడతామని ప్లకార్డులు పట్టుకుని రోడ్డుపై బైఠాయించాడు.
తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కుల సర్వే నిర్వహించి శాసనసభ ద్వారా చట్టాన్ని చేసుకొని గవర్నర్ గారి ఆమోదం పొంది రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న అంశం అందరికీ తెలుసు. ఈ సందర్భంలో మార్చి ముప్పై నాడు పోయిన బిల్లులు ఇప్పటికీ ఆమోదింపబడకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు రెండు సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ, స్థానిక సంస్థల ఎన్నికలు లేక కేంద్రం నుంచి నిధులు రాకపోయినప్పటికీ నలభై రెండు శాతంతో రిజర్వేషన్లు సాధించాలి అనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుంది. ఈ సందర్భంగా శాసనసభలో అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి బిల్లులు పాస్ చేసినప్పటికీ దీనిలో ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన కేంద్ర ప్రభుత్వం మౌనంగా ఉండడము, తదుపరి చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈ అమలు జరగడానికి జాప్యం జరుగుతోంది. న్యాయస్థానాల్లో కూడా పోరాటం చేస్తూ ఉన్నాం, రేపు హైకోర్టులో కూడా అఫిడవిట్ దాఖలు చేస్తాం. అన్ని రకాల పోరాటం జరిగే సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి బలహీన వర్గాల నాయకత్వం అంతా కూడా జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి అటు మాదిగ దండోరా, మాల మహానాడు, అన్ని బీసీ సంఘాలు, పెద్ద పెద్ద బీసీ నాయకులంతా కూడా ఐక్య సమితిగా ఏర్పడి ఈరోజు బంద్ పిలిపిస్తూ ఉన్నారు. వారికి అభినందనలు. ప్రజలు కూడా అందరూ సహకరించినారు, సహకరిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ శాంతియుతంగా జరుగుతూ ఉంది. రవాణా శాఖ పక్షాన అన్ని రాజకీయ పార్టీల విజ్ఞప్తి మేరకు బస్సులు కూడా అన్ని కూడా బంద్ చేసుకోవడం జరిగింది. ప్రజలకు కొద్దిగా అసౌకర్యమైనప్పటికీ కూడా బంద్ ప్రభుత్వాలపై ప్రభావం పడడానికి, ముఖ్యంగా ఎక్కడైతే కేంద్రంలో పెండింగులు ఉందో ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ ఎంపీలంతా తెలంగాణ బలహీన వర్గాల, తెలంగాణ ప్రజల ఆకాంక్షను కేంద్రానికి చెప్పే ప్రయత్నం చేయండి. రిజర్వేషన్లు ఈ దేశంలో తొలి రాష్ట్రంగా తెలంగాణ నమోదై బలహీన వర్గాలకు న్యాయం చేసిన రాష్ట్రంగా ఉండే అవకాశాన్ని మీ నాయకత్వంలో ఇచ్చే ప్రయత్నం చేయండి. లేదా తెలంగాణ ప్రజల ముందు దోషిగా నిలబడేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయం లేదు, విమర్శ లేదు. ఈరోజు బాధ్యత మీది, కేంద్రంలో ఉన్న బాధ్యత మీది, రాష్ట్ర వ్యాప్తంగా మా బాధ్యతలన్నీ నిర్వహించినాం. మళ్ళీ ఏ చట్టమైనా ఏ న్యాయస్థానంలో మా వాదన వినిపించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి కేంద్రం భారతీయ జనతా పార్టీ చేతిలో ఉంది. కాబట్టి వెంటనే ఎటువంటి జాప్యం లేకుండా నలభై రెండు శాతం అమలయ్యే విధంగా చొరవ చూపెట్టాలని తెలంగాణ రాష్ట్ర బీజేపీ నాయకత్వాన్ని, కేంద్ర బీజేపీని సందర్భంగా కోరుతూ బంద్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి అభినందనలు. ఈ ఆకాంక్ష ఆనాటి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోటి ఏ విధంగా అయితే జాయింట్ యాక్షన్ కమిటీగా నడిచిందో, ఈ జాయింట్ యాక్షన్ కమిటీ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేంత వరకు పోరాటం కొనసాగాలి, ముందుకు నడవాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం తప్పకుండా ప్రజాపాలన ప్రభుత్వం నలభై రెండు శాతం కట్టుబడి ఉందనే మాటని సందర్భంగా.
పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరాయి. ఆఫ్ఘాన్ దేశంలోని పాక్టికా ప్రావిన్స్లో పాకిస్తాన్ వైమానిక దాడికి పాల్పడిన సంగతి తెలిసిందే. ఈ దాడిలో ముగ్గురు ఆఫ్ఘాన్ క్రికెటర్లతో సహా పది మంది మృతి చెందారు. పాక్ శ్రీలంకతో ట్రై సిరీస్కు సన్నద్ధమవుతుండగా ఈ దాడి జరిగింది. ఈ దాడిలో లోకల్ క్రికెటర్లు కబీర్, సిబతుల్లా, హరుణ్ ప్రాణాలు కోల్పోయారు. పాక్ దాడిపై ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ రషీద్ ఖాన్ సహా ఇతర స్టార్ క్రికెటర్లు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు.
ఇది అత్యంత విషాదకరమైన ఘటన, అనాగరిక చర్య అని రషీద్ ఖాన్ ఆవేదన వ్యక్తం చేశాడు. పాకిస్తాన్ వైమానిక దాడిలో ప్రాణాలు కోల్పోయిన పౌరుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ ఘటనలో మహిళలు, పిల్లలు, క్రికెటర్లు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. మానవ హక్కులకు తీవ్ర విఘాతం కలిగించిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలని కోరుతున్నానని పేర్కొన్నాడు. పాకిస్తాన్తో జరగబోయే ట్రై సిరీస్ నుంచి వైదొలుగుతున్నామని తమ క్రికెట్ బోర్డు తీసుకున్న నిర్ణయం సరైందేనని పేర్కొన్నాడు. క్లిష్ట సమయంలో ప్రజలకు అండగా నిలుస్తామని వెల్లడించాడు. ఈ దుర్ఘటన క్రికెట్ ఫ్యామిలీకి తీరని లోటని సీనియర్ ఆటగాడు Mohammad Nabi తెలిపాడు. ఇక అమాయకులపై దాడి చేసి ప్రాణాలు తీయడం అత్యంత దారుణమని, ఇది క్షమించరాని నేరమని ఆఫ్ఘాన్ పేసర్ ఫజల్ హక్ ఫరూకీ అన్నారు. తమ శత్రుదేశం పాక్ వైమానిక దాడిలో క్రికెటర్లు మృతి చెందడం బాధాకరమని మరో ఆటగాడు రహమానుల్లా గుర్బాజ్ తెలిపారు. తప్పకుండా దేవుడు శత్రువుల శిక్ష విధిస్తాడని వెల్లడించాడు. వచ్చే నెలలో పాకిస్తాన్, శ్రీలంక జట్లతో జరగాల్సిన ట్రై సిరీస్లో పాల్గొనేందుకు ఆఫ్ఘన్ ఆటగాళ్లు సన్నద్ధమవుతున్నారు. ఈ క్రమంలో కొందరు ఆటగాళ్లు పక్తికా ప్రావిన్స్లోని ఉర్గున్ నుంచి షరానాకు ప్రయాణించారు. అనంతరం ఉర్గున్కు చేరుకొని ఓ సమావేశంలో పాల్గొన్నారు. అయితే ఇదే సమయంలో పాక్ దాడి చేసింది. ఈ దాడిలో కబీర్, సిబ్గతుల్లా, హరుణ్ అనే ముగ్గురు క్రికెటర్లు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ మేరకు Afghanistan Cricket బోర్డు అధికారిక ప్రకటనలో తెలిపింది. ఇది పాకిస్తాన్ పాలకులు చేసిన పిరికి పంద చర్య అని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ దాడికి నిరసనగా ట్రై సిరీస్ను బహిష్కరిస్తున్నట్లు స్పష్టం చేసింది. ఈ ఘటనతో ఆఫ్ఘాన్ క్రీడాలోకంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గత కొద్ది రోజులుగా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ దేశాల మధ్య సరిహద్దు ఘర్షణలు కొనసాగుతున్నాయి. ఆఫ్ఘన్ దేశానికి చెందిన టీటీపీ దళాలు పాక్ ఆర్మీపై విరుచుకుపడుతున్నాయి. ఈ దాడుల్లో పదమూడు మంది పాక్ సైనికులు హతమయ్యారు. దీంతో పాక్ అరబ్ దేశాలను వేడుకుంది. ఈ నేపథ్యంలో మధ్యవర్తిత్వంలో నలభై ఎనిమిది గంటల పాటు కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. అయితే పాక్ మరోసారి తన కుటిల బుద్ధిని చూపించింది. ఒప్పందం ఉల్లంఘిస్తూ జనవాసాలపై బాంబు దాడికి పాల్పడింది. పాక్ దుశ్చర్యపై తాలిబాన్ సీనియర్ నేత తీవ్రంగా స్పందించారు. పాక్పై ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించారు. మరోవైపు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతను తగ్గించేందుకు ఇరు దేశాల నాయకులు దోహాలో సమావేశం కానున్నారు. ఇప్పటికే పాక్ ప్రతినిధులు దోహా చేరుకున్నారు. అయితే పాక్ కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించడంతో ఆఫ్ఘనిస్తాన్ ప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యే పరిస్థితులు కనిపించడం లేదు. ఈ దాడి నేపథ్యంలో పాక్ క్రికెట్ భవితవ్యంపై నీడ నీడలు నీల నీడలు కమ్ముకున్నాయి.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.